Friends, welcome back to Revathi's kitchen and blogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అండి. ఇవాళ అయితే అటుకులతో dosa అయితే ఎలా వేయాలో ఏంటో అనేది అయితే చూడాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు dosa. మామూలుగా బియ్యం పిండి దోశలు తిని బోర్ కొట్టిండొచ్చు. ఒక్కొక్కసారి ఇలా చేశారంటే చాలా టేస్టీగా ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు. లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్. చూడండి ఫ్రెండ్స్, ఒక కప్పు బొంబే రవ్వ, అలానే ఒక కప్పు atukulu, కొద్దిగా జీలకర్ర, తగినంత ఉప్పు అండి. చూడండి, తగినంత ఉప్పు. చాలా సింపుల్గా చేసుకునే dosa అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని అందులో బాంబే రవ్వ వేసి ఒక పదహైదు నిమిషాలు అయితే నాననివ్వాలండి. అప్పుడైతేనే dosa చాలా బాగొస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక గ్లాస్ వాటర్ అయితే వేసి మునిగే వరకు వేసి ఇలా నానబెట్టుకోవాలి. సేమ్ అలానే atukulu కూడా వేసి ఒక పది నిమిషాలు అయితే నానబెట్టుకోవాలండి. చూడండి, ఒక గ్లాస్ వాటర్ వేసి ఇది కూడా ఒకసారి ఒక పది నిమిషాలు అయితే నానబెట్టుకుంటే చాలండి. క్రిస్పీగా ఉండే దోశలు అయితే చేసేసుకోవచ్చు. ఒకసారి అయితే ఇది కడిగేద్దాము. ఇలా వడ్లు అవి ఇవి ఉన్నాయి కదా, ఒకసారి అయితే కడిగేసి పెట్టేసుకుంటాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే హాఫ్ అన్ అవర్ అయితే బాగా నానింది. ఇప్పుడైతే ఇవి హాఫ్, అలానే atukulu హాఫ్ వేసి మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. మనకు dosa పిండిలాగా వచ్చేస్తుంది, dosa పిండి బ్యాటర్ లాగా అవుతుందండి. ఇలా వేసామంటే చూసారా, ఇలా వేసామంటే వాటర్ అవసరం లేదండి. దీంట్లో ఉన్న వాటర్ కంటెంటే మనకు యూజ్ అవుతుంది. అలానే జీలకర్ర, కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీకి అయితే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, dosa బ్యాటర్ లాగా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకొకసారి అయితే వేసేసుకోవాలి ఇలానే ఫ్రెండ్స్. అదే బ్యాటర్ మళ్ళీ ఒకసారి అయితే చూడండి, dosa బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే dosa అయితే వేసుకో. బొంబాయి రవ్వ నానేలోపు చట్నీకి అయితే చేసేసుకుందామండి. పల్లీ చట్నీ అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కొద్దిగా పల్లీలు అయితే వేయించుకుందాము. పల్లీలు బాగా వేగితే చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి.
చూడండి ఫ్రెండ్స్, పల్లీలు అయితే వేయించుకోవాలి ఇలా. ఇప్పుడైతే స్టవ్ అయితే కట్టేసి ఇక్కడైతే హాఫ్ టమోటో అలానే హాఫ్ ఆనియను పచ్చిమిర్చి ఉన్నాయండి. ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి చిన్న. చూడండి ఫ్రెండ్స్, టమోటో ఆనియను ఇలానే పచ్చిమిర్చి అన్నీ చిన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలానే టమోటో అలానే పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి మగ్గించుకున్నామంటే చట్నీకి అయితే చట్నీ కోసం ఇలా చేసుకోవాలండి. పల్లీ చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అలానే కొద్దిగా కొత్తిమీర వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా ఆయిల్లో మగ్గించుకోవాలి. చూడండి మగ్గాయి కదా, ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇవైతే చల్లారనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి చట్నీ అయితే తిప్పేసుకున్నాను. చూసారా, కొబ్బరి చట్నీ అయితే రెడీ. ఇప్పుడైతే ఒక గిన్నెలో అయితే వేసేసుకున్నాము. ఇప్పుడైతే దీంట్లో పోపు అయితే పెట్టేసుకుని చట్నీ అయితే రెడీ. dosa అయితే వేసేసుకుందాము. వేడి వేడి dosa, ఓట్స్ dosa అయితే ఎలా ఉందో అయితే చూసేద్దాం పదండి. చూడండి ఫ్రెండ్స్, పోపు అయితే పెట్టుకోవడానికి ఒక ప్యాన్ తీసుకున్నా. అందులో ఆయిల్ అయితే వేసాను, కొద్దిగా మినప్పప్పు, అలానే జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి వేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే జీలకర్ర ఆవాలు జీలకర్ర ఆవాలు అలానే ఒక ఎండుమిర్చి అలానే కరివేపాకు ఇవన్నీ వేసేసి ఒక్కసారి ఇలా కలిపామంటే పోపు అయితే రెడీ. ఇప్పుడైతే ఈ కొబ్బరి చట్నీలోకి పోపు కూడా వేసేసుకున్నాము. చూడండి, చట్నీ రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే dosa పిండి, ఇదైతే చట్నీ. ఇప్పుడైతే dosa అయితే వేసేసుకుందాం. చూడండి, స్టవ్ అయితే వెలిగించి ప్యాన్ అయితే పెట్టాను. కొద్దిసేపు వేడి అవ్వాలి. అయితే ఆన్ చేశానండి. పెన్నం అయితే పెట్టాను. ఇది వేడయ్యేలోపు మనం dosa పిండి dosa పిండి అలానే చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఆనియన్ అయితే బాగా తిప్పినామంటే దోశలు విరిగిపోకుండా బాగా వస్తాయనేసి అయితే చేస్తామండి ఇలా.
ఇలా dosa వేసి పెట్టారంటే ఎంచక్క పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. రోజు ఒకే dosa కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి పెట్టాలి. ఎంచక్క వద్దనకుండా తినేస్తారు. చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉండే దోశలండి. చూడండి ఫ్రెండ్స్, ఇన్స్టెంట్గా చేసుకునే దోశలు అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసుకున్నామంటే ఎంచక్క పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినేస్తారు. చూడండి ఫ్రెండ్స్, dosa అయితే బాగా కాలింది కదా. ఇలా ఇన్స్టెంట్గా పదే పది నిమిషాలు అయితే పిల్లలకి చేసి పెట్టచ్చండి. ఈవినింగ్ టైమ్స్ చేసుకోవచ్చు, అలానే మార్నింగ్ టైం కూడా చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, అటుకులతో dosa అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చట్నీ వేసుకొని సర్వ్ చేసుకోవడమే. యమ్మీ యమ్మీగా చాలా టేస్టీగా ఉండే దోశలు అయితే రెడీ అయినాయండి. చూసారా ఎంత బాగా వచ్చాయో, చాలా మెత్తగా మామూలు దోశలానే ఉన్నాయి చూసారా. చాలా టేస్టీగా ఉంటాయండి. టేస్టీగా ఉండే dosa అయితే రెడీ. ఇలా చట్నీలో తిన్నామంటే చాలా చాలా బాగుంటాయండి. చూడండి ఫ్రెండ్స్, ఏంటి dosa వేస్తున్నారు అనుకుంటున్నారా? ఇదైతే ఎలాంటి dosa ఏంటి అనేది అయితే మనము ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. ఇన్స్టెంట్గా వేసుకునే dosa అండి. పదే పది నిమిషాల్లో అయితే మనకు dosa అయితే రెడీ అయిపోతుంది. అంత టేస్టీగా ఉండే దోశలు చూడండి, చాలా క్రిస్పీగా ఉండే దోశలు, మెత్తగా మెత్తగా ఉండే దోశలు అండి. ఇవైతే అందరికీ నచ్చుతాయండి, పిల్లలు పెద్దలు అందరికీ నచ్చే dosa అండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా పోహా dosa చట్నీ తిన్నారంటే ఇవన్నీ ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. పోహా dosa అయితే రెడీ అయిపోయింది. ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి friends. Bye friends, thanks for watching.